మల్లె పువ్వుల మాలలు కట్టి మారేడు దళములు ఏరేరి తెచ్చి నీ పాదాల చెంతకు చేరితిమయ్యా శివయ్యా. నీ పూజలు చేయగా వచ్చితిమయ్యా శివయ్యా. మల్లె పువ్వుల మాలలు కట్టి మారేడు దళములు ఏరేరి తెచ్చి నీ పాదాల చెంతకు చేరితిమయ్యా శివయ్యా. నీ పూజలు చేయగా వచ్చితిమయ్యా శివయ్యా. అరుణాచలమున వెలసితివయ్యా అగ్నిలింగమై ఓ మహదేవా. గిరి ప్రదక్షిణము చేసినంతనే సకల పాపములు బాపెదవయ్యా. అరుణాచలమున వెలసితివయ్యా అగ్నిలింగమై ఓ మహదేవా. గిరి ప్రదక్షిణము చేసినంతనే సకల పాపములు బాపెదవయ్యా. గౌరీ మనోహర సత్య సుందర సాంబయ్యా, మా సేవలందగా రవేమయ్యా శివయ్యా. గౌరీ మనోహర సత్య సుందర సాంబయ్యా, మా సేవలందగా రవేమయ్యా శివయ్యా. కోరి చేరి నిన్ను కొలిచామయ్యా సాంబయ్యా, మా తోడు నీడై కాపాడరా శివయ్యా. మల్లె పువ్వుల మాలలు కట్టి మారేడు దళములు ఏరేరి తెచ్చి నీ పాదాల చెంతకు చేరితిమయ్యా శివయ్యా. నీ పూజలు చేయగా వచ్చితిమయ్యా శివయ్యా. ఆవు పాలతో అభిషేకింతుము నారికేళములు నీకర్పింతుము. ఆవు పాలతో అభిషేకింతుము నారికేళములు నీకర్పింతుము. అంతులేని నీ ప్రేమను పొందగా ఆనందముతో నిన్ను చేరుదము. అరుణగిరీశ ఆపద్బాంధవ నీవనుచూ నీ పాద పద్మములు విడువము దేవాయేనాడు. అరుణగిరీశ ఆపద్బాంధవ నీవనుచూ నీ పాద పద్మములు విడువము దేవాయేనాడు. ఆశ్రిత పాలక అనాథ రక్షక దేహి అనా నంది వాహన కర్ణ చూపి మము కాపాడు. మల్లె పువ్వుల మాలలు కట్టి మారేడు దళములు ఏరేరి తెచ్చి నీ పాదాల చెంతకు చేరితిమయ్యా శివయ్యా. నీ పూజలు చేయగా వచ్చితిమయ్యా శివయ్యా. ఆది భిక్షువై జోలిని పట్టిన జంగమ దేవరవో పరమేశ్వర. ఆది భిక్షువై జోలిని పట్టిన జంగమ దేవరవో పరమేశ్వర. ఆది మధ్య అంతము నీవే సృష్టిని నడిపే నిర్వికార. అండపిండ బ్రహ్మాండము నీవే మహేశ. నీ మహిమ తెలియగా మా వశమౌనే జగదీశ.
అండపిండ బ్రహ్మాండము నీవే మహేశ, నీ మహిమ తెలియగా మావశమౌనే జగదీశ. అర్ధనారీశ్వరుడు నీవే గిరిజేశ, ఈ దీనుల మొర నాలించగరవా విశ్వాస. మల్లె పువ్వుల మాలలు కట్టి మారేడు దళములు ఏరేరి తెచ్చి నీ పాదాల చెంతకు చేరితిమయ్యా శివయ్యా. నీ పూజలు చేయగా వచ్చితిమయ్యా శివయ్యా. పిలిచినంతనే పలికేదవంటూ కొలిచినంతనే కాపాడదవంటూ నీలకంఠ నిన్ను నమ్మితిమయ్యా, నీ దరి చేరుతూ వేడితిమయ్యా. పిలిచినంతనే పలికేదవంటూ కొలిచినంతనే కాపాడేదవంటూ నీలకంఠ నిన్ను నమ్మితిమయ్యా, నీ దరి చేరుతూ వేడితిమయ్యా. పాలలోచన మము పాలించగా పరమశివా, నీ దర్శన భాగ్యము నీయగరావా ఓ దేవా. నీ దర్శన భాగ్యము నీయగరావా ఓ దేవా. ఇలలో నీ దాసు నేలగా రాలేవా, ఈ సంధ్యారాణిని కావగరావా ఓ దేవా. మల్లె పువ్వుల మాలలు కట్టి మారేడు దళములు ఏరేరి తెచ్చి నీ పాదాల చెంతకు చేరితిమయ్యా శివయ్యా. నీ పూజలు చేయగా వచ్చితిమయ్యా శివయ్యా. నీ పాదాల చెంతకు చేరితిమయ్యా శివయ్యా. నీ పూజలు చేయగా వచ్చితిమయ్యా శివయ్యా. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం, చేరనా నీ పాదకమలం నీ సేవా భాగ్యం. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం, చేరనా నీ పాదకమలం నీ సేవా భాగ్యం. ప్రభోహరా నీ మంగళ రూపం విభో సదానే కొలిచిన ధన్యం. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం, చరణా నీ పాదకమలం నీ సేవా భాగ్యం. లింగరూపహర మంజునాథ భవ కైలాసవాస జంగమదేవర సకల చరాచర లోకేశ ఈశా. లింగరూపహర మంజునాథ భవ కైలాసవాస జంగమదేవర సకల చరాచర లోకేశ ఈశ. ఈ జగమ్ములే ఏలిన దైవం మా బ్రతుకు నడిపే తేజం. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం. చరణాని పాదకమలం నీ సేవా భాగ్యం. అఖిల శాస్త్ర సారాంశము నీవే ప్రణవా స్వరూప. సకల పాప సంకట భవ భయములు తీచేటి దేవా. అఖిల శాస్త్ర సారాంశము నీవే ప్రణవా స్వరూప. సకల పాప సంకట భవ భయములు తీచేటి దేవా. శ్రీకరమ్ములే పలికిన నామం నీ స్మరణమే చేసిన ధన్యం. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం. చరణాని పాదకమలం నీ సేవా భాగ్యం. కార్తీకాన నీ సన్నిధానం వెలిగించే దీపం. భక్తులందరికీ ముక్తి నొసగును కార్తీక దీపం. కార్తీకాన నీ సన్నిధానమున వెలిగించే దీపం. భక్తులందరికీ ముక్తి నొసగును కార్తీక దీపం. నీ కరుణకై వేచిన తరుణం నీ సేవలే చేసిన పుణ్యం. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం. చరణాని పాదకమలం నీ సేవా భాగ్యం. మట్టి బొమ్మ ఈ మానవ దేహం జీవము నీవే. సృష్టినంతటికి మోక్షము నొసగే సర్వము కావే. మట్టి బొమ్మ ఈ మానవ దేహం జీవము నీవే. సృష్టినంతటికి మోక్షము నొసగే సర్వము కావే. ఈ ధరణిపై సంధ్యారాణి నీ వరముకై వేచితిరావా. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం. చరణాని పాదకమలం నీ సేవా భాగ్యం. ఆలపించనా నీ గీతం ఓంకారనాదం. చరణాని పాదకమలం నీ సేవా భాగ్యం.